శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై తొమ్మిదవ సంచిక may పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ పరోక్ష వైరం. ఒక ఊరిలో కట్టెలమ్ముకుని జీవించే కష్టజీవి ఒకడు ఉండేవాడు. వాడు అందరికంటే పెందలకడనే లేవటం, అడవికి పోవటం, కట్టెలు కొట్టి మోపు కట్టి తేవటం, అవి అమ్ముకొని పొట్ట పోసుకోవటం, ఇది నిత్యకృత్యం. తన గొడవేదో తనదే కానీ వాడు ఒకళ్ళ జోలికి సొంటికి పోయేవాడు కాదు. పరమ సాత్వికుడు. పైగా మచ్చుకైనా దురభ్యాసాలేవీ లేవు. ఫలానావాడు నమ్మకస్తుడు, న్యాయమైన ధర తీసుకొని ఎండుకట్టలు పట్టుకొచ్చేస్తాడు, నిజంగా కట్టెలు కావాలంటే వాడి వద్దనే వేయించుకోవాలి అని చెప్పి అందరూ వాని గురించి ఎంతగానో మెచ్చుకునేవాళ్ళు. వాడి దుస్థితికి జాలి పడేవాళ్ళు కూడాను. వాడు కలిగిన దానితో తృప్తి పడేవాడే కానీ కాని కూటికి ఎన్నడూ ఆశించినవాడు కాదు. అంత మంచివాడు. వాడు రోజు అడవికి రాజుగారి కోట ముందు నుంచి వస్తూ పోతూ ఉండాలి. అదే దారి. రాజుగారు పై అంతస్తు నుంచి రోజూ వీడిని గమనిస్తూ ఉండేవారు. రాజు ఎంతో దయగలవాడు, పేదల పాలిటి పెన్నిది అని పేరు పడ్డాడు. అటువంటిది అదేమో కానీ రాజుకి ఈ కట్టెలవాడిని చూసినప్పుడల్లా చెప్పలేని బాధ కలుగుతూ ఉండేది. అయినా వాడి వైపు చూడటం మానలేదు. ఈ బాధ కొంతకాలానికల్లా క్రమంగా ఒక విధమైన ఆవేదనగా మారింది. కట్టెలవాడు ఒక బద్ధ శత్రువుగా కనిపించసాగాడు. చివరకు ఈ వైరం బాగా ముదిరి వాడిని చంపివేస్తే కానీ తనకు కసి తీరదన్నంత క్రోధం ఉబికింది. అప్పుడు రాజు ఆలోచించాడు, కష్టజీవైనటువంటి ఈ కట్టెలవాడు నాకేం అపచారం చేశాడు? ఏం చేయగలడు? మరి వాడిని చూసినంతనే నాకు ఎందుకింత బాధ కలగాలి? ఈ విధంగా తనలో తానే ప్రశ్నించుకుంటూ కారణం తెలియక మనోవేదనతో కుమిలిపోజొచ్చాడు. నిజానికి రాజు అలా కుమిలిపోనవసరం లేనేలేదు. ఈ కోట ముందు నుంచి వెళ్ళకూడదు అని ఆజ్ఞాపించి వాడు తన కంటపడకుండా నిమిషంలో చేసుకోవచ్చు. కానీ రాజు అలా అధికారం వినియోగించి ఈ బాధ తొలగించుకోదలుచుకోలేదు. దీనికి మూల కారణం ఏమిటా అని తెలుసుకోవటానికి ఆయన ఆత్రపడసాగాడు. ఇంతలో మంత్రి వచ్చి ప్రభువు విచారంగా ఉండటం కనిపెట్టాడు. సంగతి సందర్భాలు తెలియగానే అతనికి ఆ చాలా ఆశ్చర్యం వేసింది. వెంటనే కట్టెలవారి ఆంతర్యం తెలుసుకోవటానికని గూఢచారులను నియమించి తను స్వయంగా వేయి కన్నులతో కనిపెట్టసాగాడు. ఎక్కడికి పోయి ఎంతమందిని అడిగినప్పటికీ కట్టెలవాడిని గురించి మంచిగానే చెబుతూ వచ్చారు. అమాయకుడు, కష్టజీవి, న్యాయశీలుడు అనే మాటలే కానీ ఒక్కళ్ళ నోటి వెంటనైనా వాడిని గురించి ప్రతికూలమైన వాక్కు ఒక్కటి వెలువడలేదు.
మంత్రికి ఎన్నాళ్లకు ఆచూకీ ఏమీ దొరికింది కాదు. నీ తెలివితేటలు ఇంతేనా అని రాజు అనేస్తాడేమో అని జింకు కలిగింది. ఆఖరి యత్నంగా అతడు ఒక్క పని చేశాడు. హఠాత్తుగా ఒకనాటి రాత్రి వాడి ఇల్లు సోదా చేద్దామని తలచి వెళ్ళాడు. వెళ్ళాడే కానీ ఆ పూరి గుడిసెలో ఏముంది గనక, ధనధాన్యాలా దొంగ సొత్తులా ఏమన్నానా ఒక మూల కొన్ని కట్టెలు మాత్రం గుట్టగా పడి ఉన్నాయి. వాడి వృత్తే ఇది కదా కనుక తప్పు పట్టడానికి ఏమీ కనిపించలేదు. ఏమీ తోచక మంత్రి తమాషా కోసం, ఏమిరా అబ్బి, ఇవాళ కట్టెలు అమ్ముడు కాలేదా, అక్కడే పడున్నాయే అని అడిగాడు. అవి అమ్మకానికి కావులేండి అంటూ నసివేశాడు వాడు. మంత్రికి ఆత్రం కలిగి గుట్ట దగ్గరగా వెళ్ళాడు. అతడు అలా వెళ్ళి చూడటం ఇష్టం లేనట్టు సూచించాడు కట్టెలవాడు. మంత్రి ఒక కట్టె తీసి చూసి మళ్ళీ ప్రశ్నించాడు. ఇక తప్పనిసరి కావడం వల్ల, అవి మామూలు కట్టెలు కావండి, మంచి గంధపు కట్టెలండి అని నిజం చెప్పేశాడు కట్టెలవాడు. అటైతే ఇంకేంరా, ఒట్టి అమాయకుడిలా ఉన్నావే, ఇవి అమ్ముకుంటే మంచి ధర వస్తుంది కదట్రా అన్నాడు మంత్రి వాడి హితవు కోరుతూ. కట్టెలవాడి మోగం చేవురించింది. మంత్రి పాదాల మీద పడి, క్షమిస్తానంటే చెబుతానండి అని అన్నాడు. మంత్రి అభయం ఇచ్చేసరికి వాడు చెప్పసాగాడు. అయ్యా, నా కడుపులో ఉద్దేశం చెప్పివేస్తున్నా, మన్నించండి. మన ప్రభువు కరుణాసింధువు, పేదవాళ్ళందరికీ ఆయనంటే ప్రాణం. నేను ప్రభువుకి జోహారు చేస్తా. అయితేనేం నన్ను పట్టి పీడిస్తూ ఉన్న దారిద్ర్య బాధ వల్ల నాకొక్క దుర్బుద్ధి పుట్టింది. ఏలినవారు ముసలివారయ్యారు కదా, ఇంకెంతకాలం జీవించిపోతారు? వారు గతించిన రోజున మంచి గంధపు చెక్కలకు గిరాకీ తగులుతుంది. కనుక గంధపు చెక్కలు జాగ్రత్త చేసినట్టయితే ఆ రోజున చెప్పిన వెలిచ్చి తీసుకుంటారు కదా, నాకు పట్టిన దరిద్రం పోతుంది అనేసరికి మంత్రి నిశ్చేష్టుడైనాడు. రాజుకి ఈ వర్తమానం తెలియగానే కట్టెలవాడి ఆవేదన గుర్తొచ్చి వాడి దరిద్రం తీరేటట్టు కొల్లలుగా ధనమిచ్చి పంపాడు. తన మనసులో బాధకు కారణం పరోక్షంగా వాడు అనుభవించే ఈ వేదనే అయి ఉంటుందని రాజప్పుడు నిశ్చయించాడు. ఈ కథ రాసిన వారు కేఏ అబ్దుల్ రెహమాన్ నగరి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.